నకిలీ మద్యం కేసులో ఈ రోజున జోగి రమేష్ని సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. తెల్లవారుజామున ఆయన ఇంటికి వెళ్ళినప్పటికీ ఆయన్ని అదుపులోకి తీసుకోవడానికి కొంత సమయం పట్టేటప్పటికి వైసీపీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కానీ పెద్ద ఎత్తున ఆడకొచ్చి ఏదో ఈ అక్రమ అరెస్టు అనే దాని మీద ఏదో గోల్ చేయడానికి ప్రయత్నం చేసిన జోగి రమేష్ సిట్ అధికారులకు సహకరించక తప్పలేదు. యాక్చువల్గా జోగి రమేష్కి ఆయన అరెస్ట్ చేయబోతున్నారనే విషయం ఇరవై నాలుగు గంటల ముందే తెలుసు అనే వార్తలు కూడా ఈ రోజున బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పోలీసుల్లో ఇంకా వైసీపీ తాలూకు అధికారులు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కానీ ఉన్నారు. దీంతో జోగి కనపడకుండా వెళ్ళే ప్రయత్నం చేశాడా, లేకపోతే న్యాయస్థానంలో పిటిషన్ వేసుకుని దాన్ని మరి విచారణకు తెచ్చుకోలేని స్థితిలో దొరికిపోయాడా అర్థం కాని స్టేటస్లో జోగి రమేష్ సిట్ అధికారులకి అయితే సహకరిస్తున్నాను అనేది చెప్తూ విచారణకు హాజరయ్యాడు. విచారణకి తీసుకొచ్చిన తర్వాత ఎక్సైజ్ ఆఫీస్లో ఆయన అనుచరుడైన రాముని కూడా తీసుకొచ్చి విచారణ కూడా చేశారు. ఆయన చెప్పిన దానికి ఈయన చెప్పిన దానికి ఉన్న వ్యత్యాసాలని జోగి రమేష్ ముందు పెడితే ముందు బెత్తరపోవటం, ఆ తర్వాత వాళ్ళు అడిగిన చాలా ప్రశ్నలకు తత్తరపాటు సమాధానాలు చెప్పటం, ఇది జోగి రమేష్ వంతైంది. గతంలో అగ్రిగోల్డ్ వ్యవహారం భూముల్ని వేరే సర్వే నెంబర్ తోటి అంటగట్టి వాళ్ళ దగ్గర నుంచి పైకం కూడా వసూలు చేసిన దాంట్లో కూడా ఇలాంటి బెత్తరపోవటాలు, తత్తరపాట్లు ఇలాంటివన్నీ జరిగాయి. కాకపోతే ఇప్పుడు జోగి రమేష్ అయితే janardhan rao తోటి తనకున్న సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఉన్న ఆధారాలను కానీ, ఆయనతోటి ఆయన ఆఫ్రికాకి వెళ్లే ముందుగా ఈయన్ని కలిసి వెళ్ళాడన్న దాని మీద కానీ ఆధారాలు లభించాయి. దాంతోపాటుగా వాట్సాప్ చాట్ ఒకటి janardhan rao అరెస్ట్ తర్వాత బయటపడిపోయింది. దీంతో జోగి బుకాయింపులు ఇక కుదరలేదు. ఆ janardhan rao ఎవడో నాకు తెలియదండి, కాకపోతే జగన్మోహన్ రెడ్డి అదే బుకాయించమని చెప్పాడు. ఆ బుకాయింపులు చేయలేక జోగి రమేష్ మరి మెదలకుండా ఊరుకున్నాడా మిగతా అదేందో తెలియదు. కానీ మొత్తానికైతే ఓ పెద్ద డ్రామా నేను కూడా ప్లే చేస్తాను చూడు అని విజయవాడ కనకదుర్గ గుడికి వెళ్ళి ఒట్టేసే కార్యక్రమాలు చేపట్టాడు. ఈరోజు అరెస్టు తర్వాత కూడా జోగి రమేష్ భార్య కంట తడి పెట్టుకొని చంద్రబాబు మీకు భార్య పిల్లలు ఉన్నారు అని అంటే, చంద్రబాబును అరెస్ట్ చేసిన కూడా రోజును కూడా ఆయనకు భార్య పిల్లలు ఉన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి అదేం ఆలోచించకుండా ఆ రోజు అరెస్ట్ చేశాడు కదా. ఆ రోజున మరి జోగి రమేష్ భార్య ఏం బయటకు రాలేదు. అసలు చంద్రబాబు నాయుడికి భార్య పిల్లలు ఉన్నారు అనే సంగతి ఈ రోజున గుర్తొచ్చిందా? జోగి రమేష్ కర్రలు కత్తులు వేసుకుని చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళిన రోజున మరి ఆవిడ ఆయన్ని కనీసంలో కనీసం ఇంట్లోనైనా వారించి ఉంటుందా అనే దాంట్లో ఏం తెలియదు. ఎందుకంటే ఆ రోజున టార్గెట్ మంత్రి పదవి, ఆ మంత్రి పదవి వస్తుందనే దాంట్లో జోగి రమేష్ ఇత్యాది కార్యక్రమాలన్నీ చేశాడు. ఆ తర్వాత అసెంబ్లీలో కానీ బయట కానీ చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని విమర్శించే దాంట్లో నోటి దురుసుతనం తీవ్రంగా చూపించాడు.
ఇదైతే కనపడతా ఉంది కదా. మరి అలాంటి సమయంలో కూడా వాళ్ళకు కూడా భార్య పిల్లలు ఉంటారు కదా. మరి ఈ రోజును గుర్తొచ్చింది అనుకుంటా చంద్రబాబు నాయుడు గారు, మీకు భార్య పిల్లలు ఉన్నారు, మిమ్మల్ని మేము ఇక ఆవిడ వంతు ఆవిడ ఏదో ఏడుపులు పెడబొబ్బులు గగ్గోలు ఆ వ్యవహారం చూస్తే, మరొక వైపు ఎక్సైజ్ ఆఫీస్లో జోగి రమేష్ని అయితే కుమ్మేశారు. అంటే పడేసి కిందేసి తొక్కారు, పై లేకపోతే థర్డ్ డిగ్రీ చేసి పైకి ఏలదీసి కొట్టారు అనేది కాకపోయినా ప్రశ్నల వర్షం కురిపిస్తే jogi ramesh అసలు బిక్క చచ్చిపోయాడు. అలాంటి పరిస్థితులు ఈ రోజున అన్ని ఆ రకాల ఆధారాలన్నీ కూడా jogi ramesh ముందు పెట్టారు. మూడు కోట్ల రూపాయలు janardhan raoకి ఇవ్వటానికి ఒప్పందం కుదుర్చుకొని ఆయన్ని మభ్యపెట్టో మరి ఇక ఏ కారణానికో, అంటే ఆయన ఏం చిన్నపిల్లాడు కాదనుకోండి janardhan rao కూడా గతంలో కూడా ఇలాంటి ఇలిసిట్ లిక్కర్ నకిలీ మద్యం తయారు చేసి ఇబ్రహీంపట్నం ఆ ప్రాంతంలో jogi ramesh అండర్లోనే అమ్మినట్టుగా కూడా కొన్ని ఇవి కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇలాగా ఒక నకిలీ మద్యం తయారు చేయడానికి తంబలపల్లిలో ఒక యూనిట్ అనే ఏర్పాటు చేసి దాన్ని ఈ jogi ramesh లాంటి వాళ్ళే, ఈ వైసీపీ వీళ్ళే ఎక్సైజ్ శాఖకి సమాచారం ఇచ్చి మరీ పట్టించారనేది కూడా ఆ రోజున ప్రచారం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మీద ఈ అభాండం వేయటానికి, వాళ్ళని అభాసు పాలు చేయటానికి వాళ్ళు కూడా ఒక అస్త్రం ఎత్తుకొని ఏపీ లిక్కర్ స్కామ్ అని ఒక పెద్ద టైటిల్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని బాగా ఇబ్బంది పెడతా ఉన్నారే, ఇల్లిసిట్ లిక్కర్ నకిలీ మద్యం మీదే, అసలు లిక్కర్ స్కామ్ చేసేవాళ్ళు మీరే అని చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద ఆరోపణలు చేయడానికి మనకు ఒక అస్త్రం కావాలి, బ్రహ్మాస్త్రం ఒకటి కావాలి అని అంటే, మరి అలాంటి అస్త్రాలు పురాణాల్లో మనం చూసామంటే మరి ఆ దేవతల్ని మెప్పించో వాళ్ళు మెచ్చుకుని వీళ్ళకి వాళ్ళ దగ్గరున్న పవర్స్ని ఇచ్చినట్టుగా ఒక అస్త్రం ఇస్తే అలాంటివే కదా కనపడేది, బ్రహ్మాస్త్రం కానీ నాగాస్త్రం కానీ ఇలాంటివన్నీ. కానీ వీళ్ళు అస్త్రాలు కూడా వీళ్ళే తయారు చేసుకుంటూ ఉన్నారు. కూటమి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడానికి వాళ్ళు చేసే తప్పులని బాగా పెద్దదిగా చూపిస్తూ అందులో ప్రజలకి ఏ రకంగా ఇబ్బంది కలుగుతుందనేది ప్రజలకు వివరించి ప్రజల మన్నన పొంది ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలి. కానీ ఒక అస్త్రం మనమే తయారు చేసుకుంటే అది బ్రహ్మాస్త్రం ఇదిగో ఇలా ఉంటుందండి, ఆ దాన్ని పోలింది మనం ఒకటి నకిలీ తయారు చేద్దాం, నకిలీ మద్యం అట్లాగనే ఉంది. లిక్కర్ స్కామ్కి నకిలీగా ఒక నకిలీ మద్యం స్కామ్ ఒకటిని బయటపెట్టి కూటమి మీద అభాండం వేయాలని చూశారు. ఎవ్వరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారన్నట్టు ఈరోజు jogi ramesh పడ్డాడు. ఆయన ఒక్కడు పడేటట్టుగా ఏం లేడు, చొక్కా పట్టుకొని జగన్మోహన్ రెడ్డిని కూడా పడేసేటట్టున్నాడు. ఎందుకంటే మూడు కోట్ల రూపాయల ఒప్పందంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ మూడు కోట్లని ఇప్పిస్తానన్నట్టుగాను నాకు వచ్చాయో లేకపోతే వాటిని నీకు ఇస్తానని ఏదో మాట ఆయన కలిపాడని ఇలాంటివన్నీ జో janardhan rao ద్వారా బయటకు వచ్చాయి.
కాకపోతే అసలు ఈ నకిలీ మద్యం తయారు చేసి ఇలాగ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడానికి తయారు చేసిన ఈ ప్లాన్ ఒకదాన్ని, యాక్చువల్గా ఇది కూటమి ప్రభుత్వం మీద అభాండం వేసేదానికంటే అసలు ప్రభుత్వం మీద ఉన్న దీన్ని అభాండం వేయటానికి వాళ్ళు ఒక కుట్రని రచించారు అని అంటే ఇది ఖచ్చితమైన రాజద్రోహం. యాక్చువల్గా ఆ రోజున ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మాట్లాడిన కొంతమంది మీద, రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళ మీద ఈ రాజద్రోహం కేసే పెట్టారు. అసలైన రాజద్రోహం ఇది. మిలిటరీ సమాచారాన్ని పక్క దేశాలకు అమ్ముకుంటేనో, లేకపోతే మన దేశం యొక్క ఆయువు పట్టుల్ని విదేశాలకి అమ్మేసుకుంటేనో, ఇలాంటి వాటిని లేకపోతే లీక్ చేస్తేనో వాటిని రాజద్రోహం అంటారు. దాంతోపాటుగా ఏంటంటే ఇదిగో ఇలాంటివి కూడా లేనిపోనివన్నీ వీళ్లే సృష్టించి వీళ్లే దగ్గరుండి తయారు చేపించి దాన్ని తీసుకెళ్లి వాళ్ళ మీద అభాండం వేయటానికి ప్రయత్నం చేస్తే దాన్ని రోజు రాజద్రోహం అనే అనాలి. మరి ఇప్పుడు ఏ కేసు పెడతారు అనే దానికంటే కూడా jogi ramesh ఇప్పుడు ఏ స్టేటస్లో ఉన్నాడు? ఆయన ఆల్రెడీ వైద్య పరీక్షల నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళినట్టుగా కూడా కనపడుతోంది. అంటే అరెస్ట్ కన్ఫాము. అరెస్ట్ అయిన తర్వాత లోపలికి వెళ్ళి మరి రిమాండ్కి వెళ్తారా లేకపోతే బెయిల్ ఏమన్నా వస్తుందా అనే దానికోసం కూడా చూస్తూ ఉన్నారు. మరి యాక్చువల్గా jogi ramesh ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసుకుంటే ఇక మరి ఆ పిటిషన్ కూడా ఈ విచారణ ఆమగ్యం ఉండకుండా పోతుంది కదా, ఎందుకంటే ఆల్రెడీ అరెస్ట్ చేశారు, ఇంకా ముందస్తు బెయిల్ ఏముంది దీంట్లో? ఇక వైసీపీ మాట మార్చి ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్సే అని మాట్లాడటం మొదలు పెడితే ఇరుక్కుపోయినోడు jogi ramesh మాత్రం నా కొంప ముంచాడయ్యా జగన్మోహన్ రెడ్డి అని వాపోతా ఉన్నాడంట.